Sir, ఆ లోన్ ప్రపోజల్ విషయం.
Hello, Guntur cooperative savings bank.
Chief Minister Madhavarao speaking.
నేను మేనేజర్ని సార్.
సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి నాకు ఇరవై ఐదు లక్షల రూపాయలు కావాలి. చెక్ పంపిస్తున్నాను, వెంటనే మనిషి వస్తాడు.
సరే సార్.
అంత క్యాష్ ఉంది కదా?
ఉంది sir.
Okay.
Chief minister relief fund నుంచి ఇరవై ఐదు లక్షలు విత్డ్రా చేయాలి.
అలాగా, క్యాష్ మొత్తం డ్రా చేస్తారా?
క్యాష్ షార్టేజ్ అయితే చెస్ట్ నుంచి అరేంజ్ చేయాలి.
సరే సార్.
ఎస్,
చీఫ్ మినిస్టర్ గారి ఆఫీస్ నుంచి.
కూర్చోండి.
Thank you.
Just minute.
Raj Kumar, C M letter cheque enclose చేసినట్టు రాశారు, కానీ చెక్ లేదు.
చెక్ ఎక్కడైనా మిస్ప్లేస్ అయి ఉండొచ్చు. ఏమైనా సీఎం లెటర్ ఉంది కదా.
డబ్బు ఇవ్వచ్చంటావా?
ఏమైనా వచ్చిన మనిషిని ఇంకోసారి అడిగి చూసి.
ఇందులో చెక్ ఎన్క్లోజ్ చేసినట్టు రాశారు, కానీ చెక్కు లేదే.
ఓ, అది నాకేం తెలీదు. ఈ కవర్ ఇస్తే సరిపోతుందని సీఎం.
అదే చెక్కు లేనిదే.
ఓ అలాగే. అయితే మేనేజర్ గారు చిన్న పని చేయండి, సీఎం గారు ఆఫీస్కి ఫోన్ చేస్తే లెవెన్ ఓ క్లాక్ ఆఫీస్కి వస్తున్నారు, దాని ముందు ఏదో కాన్ఫరెన్స్ ఉందన్నారులేండి. ఆయనతో మాట్లాడి కన్ఫర్మ్ చేసి క్యాష్ ఇవ్వచ్చు కదా.
Hello, this is three five six seven zero. C M గారి ఆఫీస్కి ఒక lightning call, number six seven five eight three one. అదే special call for chief minister. Urgent matter, వెంటనే కావాలి. పెట్టేనా? మిస్టర్ ముద్దుకృష్ణ,
ఓ
ఏమైనా తీసుకుంటారా?
it's all right.
Hello, secretariat. అవును, ఎవరు కావాలండి? Hold on the line. Sir, Eluru నుంచి కాల్ వచ్చింది, స్పీకర్. ఎవరది?
ఎక్స్చేంజ్ నుంచి పీబీఎక్స్ చెక్ చేయాలి. ఓవర్లాపింగ్ కంప్లైంట్స్ వచ్చాయి. జంక్షన్ బాక్స్ ట్రాన్స్పోర్ట్ బస్సులు గుద్దడం వల్ల లూజ్ కనెక్షన్స్, ఓవర్లాపింగ్స్ చాలా వస్తున్నాయి. ఈ మధ్య లోకల్ కాల్స్ చేస్తే ఎస్టీడీ కాల్స్ వచ్చేస్తున్నాయండి.
ఎంతసేపు పడుతుంది?
ఓ పదిహేను నిమిషాలు టీ తాగొచ్చేలో పని అయిపోతుంది.
హలో, ఏమిటి సెక్రటేరియటా? కాదు సార్, ఇది hair dressing salon sir.
Hello,
Hello, secretariat, ఎవరు కావాలి?
సీఎం గారు కావాలి,
ఎక్కడి నుంచి?
గుంటూరు నుంచి.
కోఆపరేటివ్ బ్యాంక్ నుంచా?
అవును సరే
Just hold your line.
Yes, C M here.
Sir, నేను గుంటూరు కోఆపరేటివ్ బ్యాంక్ మేనేజర్.
ఏంటి ప్రాబ్లం?
అదే చెక్ పంపించినట్లు మీరు ఉత్తరంలో రాశారు, అందుకని.
నేను చెక్ ఇచ్చి పంపించానే.
అందులో చెక్ లేదు సార్.
లేదంటే వెంటనే పంపిస్తాను. అబ్జెక్షన్ లేదంటే క్యాష్ ఇచ్చి పంపించండి. చెప్పింది అర్థం కదా?
అర్థమైంది సార్,
నా లెటర్ మీ దగ్గర ఉందిగా.
ఉందండి.
అర్జెంట్ కనుకనే మనిషిని అక్కడికి పంపించాను. అత్యవసరం అయితేనే సీఎం రిలీఫ్ ఫండ్ ఉపయోగిస్తాం. అర్థమైందా?
అర్థమైంది సార్. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది రామ్మూర్తి. ముఖ్యమంత్రి నివారణ నిధి నుండి ఇరవై ఐదు లక్షల రూపాయలు గల్లంతు జరిగింది. గుంటూరు జిల్లా సహకార సేవింగ్స్ బ్యాంకు నుంచి ఈ పెద్ద మొత్తం అదృశ్యమైంది. ముఖ్యమంత్రి శ్రీ మాధవరావు గారికి తెలిసే ఈ మోసం జరిగిందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఆకాశవాణి. ఒక బోయింగ్.